రాజస్థాన్లోని కోటా కోచింగ్ సెంటర్లు వెలవెలబోతున్నాయి. ఒకప్పుడు విద్యార్థులతో నిరంతరం కలకలలాడుతుండే కోటా కోచింగ్ సెంటర్లలో ఒత్తిడిని తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడటంతో కళావిహీనంగా మారింది. దానికి తోడు లెక్కకు మించిన కోచింగ్ సెంటర్లు పుట్టుకురావడం ఒక కారణమైతే, మరొకటి ఆత్మహత్యలు, నెగిటివ్ పబ్లిసిటీ, ఇతర నగరాలకు కోచింగ్ సెంటర్ల విస్తరణ, నాణ్యత లేని విద్యా ప్రమాణాలతో ప్రస్తుతం కోటా ఖాళీ అవుతోంది. ఒకప్పుడు ఇక్కడ రెండు లక్షల యాభై వేల మంది ఇక్కడ కోచింగ్ తీసుకుంటూ ఉండగా ప్రస్తుతం వాళ్ళ సంఖ్య ఎనభై వేలకు పడిపోయింది. కోచింగ్ సెంటర్ల రాబడి ఏడాదికి ఏడు వేల కోట్ల రూపాయల నుంచి మూడున్నర వేల కోట్లకు రాబడి పడిపోయింది. కోటాలోని కోచింగ్ సెంటర్లపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులు విరక్తి చెందడానికి కారణం విద్యార్థుల ఆత్మహత్యలు ప్రధాన కారణం. రెండు వేల ఇరవై మూడులో కోటాలో ఇరవై మూడు మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇది యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. చదువు ఒత్తిడే ఈ ఘటనలకు ప్రధాన కారణమని అందరూ భావిస్తున్నారు. ఫలితంగా కోటాకు పిల్లలను పంపించేందుకు తల్లిదండ్రులు వెనకాడుతున్నారు. ఒకప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా చదువుకునే వాతావరణం ఇక్కడే ఉండేది. సమర్థులైన లెక్చర్లు ఉండేవాళ్ళు. నీట్ కోసం దేశం నలుమూలల నుంచి విద్యార్థులు ఇక్కడికి వచ్చేవాళ్ళు. కోటాలో సుమారు నాలుగు వేల ఐదు వందల వేల హాస్టళ్లు ఉండగా ప్రస్తుతం అవి యాభై శాతానికి తగ్గిపోయాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఒక్క విద్యార్థికి నెలకు హాస్టల్ అద్దె పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు ఉండేది. ఇప్పుడు ఒక్క విద్యార్థికి నెలకు మూడు వేలు కూడా దక్కడం లేదని హాస్టల్ యజమానులు వాపోతున్నారు. నెలకు రెండు వేల ఐదు వందలు అద్దె తీసుకున్న ముప్పై శాతం గదులు మాత్రమే నిండుతున్నాయంటున్నారు. స్థానికంగా చాలా మంది అప్పులు చేసి హాస్టళ్లు నిర్మించుకున్నామని, విద్యార్థుల కొరత కారణంగా ఆ రుణ వాయిదాలు చెల్లించడం కష్టంగా మారిందని పలు హాస్టళ్ల యజమానులు అంటున్నారు. మరోవైపు ప్రముఖ కోచింగ్ ఇన్స్టిట్యూట్లు దేశంలోనే వివిధ నగరాల్లో తమ కేంద్రాలను తెరిచాయి. ఫలితంగా విద్యార్థులకు కోటా ఒక్కటే కాకుండా పలు ఆప్షన్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ పెద్ద బ్రాండ్ కోచింగ్ సెంటర్ల కారణంగా స్థానిక కోచింగ్ ఇన్స్టిట్యూట్లు గట్టి పోటీని ఎదుర్కోవటంతో కోటా కళ ఇప్పుడు వెలవెలబోతోంది.